ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఎక్కడున్నామంటే మన మారిస్పేట శివాలయం బజారు. తెలుసు కదా, చంద్రమౌళీశ్వరి దేవస్థానం లైను, మా ఫ్రెండ్స్ బజార్ అన్నమాట ఇదంతా. ఇవాళ వీళ్ళు ముగ్గుల పోటీలు కండక్ట్ చేశారు. జస్ట్ వీళ్ళ ఒక పిల్లలు, ఈ జాబ్ హోల్డర్స్, ఈ స్టూడెంట్స్, వీళ్ళు కొంచెం ఫ్రెండ్ సర్కిల్ ఉన్నారు. ఆ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కలిసి మహిళలకి ముగ్గుల పోటీ అరేంజ్ చేశారు. 30 మంది వరకే అరేంజ్ చేశారు. ఇదిగోండి బాక్సులు, ఖాళీ బాక్సులు. అందరూ రెడీ అవుతున్నారు అనమాట. 3కి స్టార్ట్ అయ్యిద్ది అన్నారు. ఫ్రెండ్స్, ఈ సిస్టమ్ బాగుంది. అందరూ ముందుగానే ఇది నా బాక్స్ నా బాక్స్ అని సెలెక్ట్ చేసుకోకుండా చక్కగా వాళ్ళ పేర్లు ఆ స్లిప్లన్నీ రాసి డబ్బాలో వేసేసి చక్కగా గులకరిచ్చేసేసి వాళ్ళు ఏ స్లిప్ తీస్తే ఆ స్లిప్ ప్రకారం ఆ బాక్స్ అనమాట.
26 వెళ్ళిపో.
ఎందుకంటే ముందు వచ్చిన వాళ్ళు నీట్గా ఉన్న బాక్సులు, కొంచెం పాపం లేట్గా వచ్చిన వాళ్ళు హోల్స్ అయ్యి ఉన్న బాక్స్ సెలెక్ట్ చేసుకుంటారు కదా. అలా కాకుండా ఈ సిస్టమ్ అనేది చాలా బాగుంది.
ఆరు సరోజ లాస్ట్ అండి, లాస్ట్ ఇది రెండు లాస్ట్. నెక్స్ట్ మీ దగ్గర ఉంచుకున్న తర్వాత మేము అడుగుతాము.
మా ఏది ఇది స్మైల్ ఇటీ ఇటీ మా చూడు మా.
ఫ్రెండ్స్, స్టార్ట్ చేశాను. ప్రైజ్ కోసం కాదు, మా ఫ్రెండ్స్ బజార్ కాబట్టి పార్టిసిపేట్ చేద్దాం, కొంచెం వాళ్ళకి హ్యాపీగా ఉంటుందని. ప్రైజ్ వస్తుందని మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ప్రైజ్ వచ్చే అంత టాలెంట్ కాదు నాది.
అందరినీ వంకాయ చేస్తున్నారు మా. ఆ మాట సరిపోద్ది కదా, మర్చిపోయాను ఒకటి చూడలేదంటే. ఎందుకు
ఇది ఒకటి మిగిలిందా?
అప్పుడే ఎందుకమ్మా?
మేడం మీరు కొంచెం బయట నుంచి మధ్యలో ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క
మిడిల్లో బిట్టు, లాస్ట్లో బిట్టు. Okay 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 okay.
మళ్ళీ మనమే చెప్పి మనమే లోపలికి వెళ్ళొచ్చు. బయటకు వచ్చేయాలి. నో, మెట్ల మీద కూర్చో. ఇక్కడే ఉన్నా మనమే కదా.
ఎవరిది వాళ్ళే వేయాలి.
చూస్తున్నారు కదండి మా ముగ్గులు. ఇప్పుడే నేను స్టార్ట్ చేశాను అనమాట. జస్ట్ మొత్తం ఏదైనా ఫినిష్ అయితేనే వాటి అందం బయటపడిద్ది. ఇప్పుడే ఏం అర్థం కాదు. నేను అమ్మాయి బొమ్మ వేశాను. మ్యాక్సిమం నా స్టేటస్ చూసే వాళ్ళందరికీ నేను ఏ బొమ్మ వేశానో అర్థమైపోయిద్ది. నా పక్కన మా అమ్మాయి వేస్తుంది. తనే ఇంకా స్పీడ్గా వేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా నేను ఒక అమ్మాయి బొమ్మ, ఓ పక్కన కుండ, చెరుకు అవి వేస్తున్నాను. అదిగోండి మా అమ్మాయి చూసారా, సగం ప్రాసెస్లో ఉంది. మధ్యలో వినాయకుడు వేసి రౌండ్లు గీస్తుంది. మా అమ్మాయికి నాకు మధ్యలో ఒక బాక్స్ డిఫరెన్స్ ఉందన్నమాట. అందుట్లో ఆ రోజు కొంచెం సండే కూడా అయ్యేటప్పటికి ఈవినింగ్ అందరూ చక్కగా లేడీస్ అందరూ చక్కగా బయటకు వచ్చి చక్కగా చూస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వేసే వాళ్ళని చూస్తూ చక్కగా ఈ ముగ్గు బాగుంది, ఈ ముగ్గు బాగుంది అనుకుంటా వేస్తున్నారన్నమాట. చూసారా, మా అమ్మాయిదే కొంచెం పెద్దది, బాగా పెద్దది వేసేస్తుంది, స్పీడ్ స్పీడ్గా వేసేస్తుంది. అందుట్లో ఈ మధ్య కొంచెం పార్టిసిపేట్ చేస్తున్నాం కదా, ఒక ఐడియా అనేది ఉందన్నమాట. అందుట్లో ఆ రోజు క్లైమేట్ కూడా చక్కగా చల్లగా ఉంది, ఎండ అనేది లేకుండా చక్కగా రోడ్డు అంతా మధ్యాహ్నం 1కి 1:30కి అట్లాగా క్లీన్ చేయించేసారంట. క్లీన్ చేయించేసి మెజర్మెంట్లు పెట్టేసి వాళ్ళు బాక్సులు గీసేసేసారు. బాక్సులు గీసి ఇంక మాకు అప్పచెప్పారనమాట. చూసారు కదా ఇందాక లక్కీ డ్రా తీశారని, ఆ లక్కీ డ్రాలో ఏ బాక్స్ వస్తే ఇంకా ఆ బాక్స్ దగ్గర ఉండిపోవటం అనమాట. నేను ఇంకా హెయిర్ దగ్గర బొగ్గుతో వేశానండి, బొగ్గు తడిపి వేశాను. అది మామూలుగా వేస్తే పొడి పొడిగా వస్తుంది, అది స్మూత్నెస్ రావట్లేదు, ఆ పౌడర్ అంతా పక్కకి వెళ్ళిపోతుంది. అందుకని ఇంకా బొగ్గు తడిపి వేశాను. చక్కగా ఎవరి వాకిల ముందు వాళ్ళు కూర్చొని చక్కగా చూస్తూ ఉన్నారు, చక్కగా ఆనందించారనమాట. ఒక్కొక్కరు చుక్కలు ముగ్గేశారు, ఒక్కొక్కరు ఇట్లా ఆర్ట్ వేశారు, ఎవరిష్టం వాళ్ళది. ఒక్కొక్కరు ఇదిగో నెమలి భోగికుండ అట్లా వేశారు, ఎవరికి తోచినట్లు వాళ్ళు వేశారు. మా అమ్మాయి ముగ్గు దగ్గరే ఎక్కువ మంది ఉన్నారు, బాగానే వేస్తుంది. ఇదిగోండి ఈ పాప కూడా చక్కగా తనకు వచ్చినట్లు వేస్తుంది. క్లాత్ పెట్టుకుంది చక్కగా చెరపటానికి, ఆ క్లాత్తో చెరుపుకుంటూ చక్కగా వేస్తుంది.
కొంతమంది పిల్లలు కూడా చక్కగా వేశారు. అమ్మాయి బొమ్మ, జడ, ఫ్లవరు అట్లా వేశారు. ఇది ఒకటి మీద ఇప్పుడు కొంచెం చిన్నపిల్లలు కూడా కొంచెం ముగ్గులు వేస్తున్నారండి. మొన్న నేను 1 వీక్ బ్యాక్ పెట్టా కదా, ప్రశాంత్ కాన్వెంట్ పిల్లలు వేశారని. ఇప్పుడు ఈ జనరేషన్లో కొంచెం ఈ జనరేషన్ పిల్లలు కొంచెం కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు ముగ్గుల్లో కానీ, ఈ టెంపుల్స్కి రావటం కానీ, చక్కగా లంగా ఓణీలు వేసుకోవడము, కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు పిల్లలందరూ. అట్లా వేస్తూ ఉంటే అలవాటు అవుతూ ఉంటుంది. ఎవరికి తోచినట్లు వాళ్ళు వేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఫస్ట్ జస్ట్ 3 ప్రైజెసే అన్నారు. పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఎవరికి అని ఆ టాపిక్ ఏమి రాలేదు పాంప్లెట్లో. బట్ ఇంకా అందరూ చక్కగా ఇంట్రెస్ట్గా వేశారు కదా అని ఇంకా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ అని లాస్ట్ మినిట్లో అనౌన్స్ చేశారనమాట గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు. అంటే అందరికీ సాటిస్ఫైగా ఉంటుంది, పోన్లే వచ్చినందుకు, అది చిన్నది రానివ్వండి పెద్దది రానివ్వండి అందరికీ తృప్తిగా ఉంటుంది. చిన్నవి కొంచెం కొంచెం క్యారేజెస్లో పికిల్స్ పెట్టుకొని క్యారేజెస్లో పెట్టచ్చు మనం. అట్లాంటివి 3 బాక్సులు ఇచ్చారు. చక్కగా హెయిర్ బ్యాండ్ ఇచ్చారు, ఎందుకంటే అందరు లేడీసే కాబట్టి వేసింది. కోన్ ఇచ్చారు, నెయిల్ పాలిష్, స్టిక్కర్ ప్యాకెట్, ఈ 3 చిన్న చిన్న బాక్సులు ఇవన్నీ కలిపి ఒక కవర్లో పెట్టించారు. బాగుంది. కొంచెం వచ్చిన వాళ్ళందరికీ ఒత్త చేతులతో వెళ్లకుండా ఈ కవర్ కూడా ఇచ్చారనమాట పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ. అంటే నేమ్స్ నోట్ చేసుకున్నారు ముగ్గు వేసేటప్పుడు, పేరు వాళ్ళ నెంబరు, పేరు వాళ్ళ నెంబరు అట్లా నోట్ చేసుకున్నారు. ఇంకా లాస్ట్కి ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక ఇంకా అప్పుడు అనౌన్స్ చేశారు ప్రతి వాళ్ళకి గిఫ్ట్ ఉంది అని. ఇంకా వాళ్ళ నేమ్ పిలిస్తే ఒక్కొక్కళ్ళు వెళ్ళి తీసుకున్నారనమాట. మ్యాక్సిమం అది కూడా నేను వీడియోలో ఉంచానండి. కాకపోతే బట్ ఏమన్నా అంటే ఇంటికి వచ్చినాక కవర్ ఓపెన్ చేసి అది మాత్రం మిస్ అయింది కొంచెం ఆ వీడియో.
సింబాలిక్గా ఉంటుందా? పెడతాం ఏముంది. అంటే ఒక పావు గంట ఇవ్వచ్చు కదా అంటే కొంచెం ఫిల్ చేసుకుంటాం.
సుల్లుండు అది అసలే టీడీహెచ్ వాళ్ళ సుల్లుంటే ఎవరు పిలవకుండా ఎవరు పడితే ఆ సుల్లుండ తీసి
తీసేనా? ఏం కావాలరా? ఇటు ఇటు ఇటు.
మీ ఫ్రెండ్స్ని కూడా వెళ్ళండి అమ్మ. ఇన్విటేషన్ తీసుకోండి మీరు కూడా. పాప అయినా కూడా ఇది తిప్పరా, ఇది మీ ఇన్విటేషన్ కూడా ఇటు తిప్పండి.
ఈడే ఈడే ఈడే. అరే అర్రే రా రా ఇట్రా.
స్వామివారికి, మాతా అన్నపూర్ణేశ్వరికి.
చూసా చూసా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ,
ఓం నమ శివాయ. శంభో శంకర, శంభో శంకర.
దీని వివరం ఏంటో అడుగు ఒకసారి అంకుల్ని, అది కూడా వీడియో తీయండి.
వాసవి మాతాకి వాసవి మాతాకి జై వాసవి, జై వాసవి.
జై, జై, జై జై వాసవి, జై జై వాసవి.
మహాశివరాత్రి మహోత్సవం ఫిబ్రవరి 26వ తారీఖు వచ్చింది. సహకుటుంబ సపరివార సమేతంగా రావాలి. ఆమె అధ్యక్షతతో అక్కడ సేవ అందిస్తారు. మీరు అందరూ వచ్చి
తీసుకొని మీకే.
గతంలో ఒకసారి మీ నుంచి సేవలు అందుకున్నారు స్వామివారు, ఈసారి కూడా శివరాత్రి అందుకోవాలి.
ఇక్కడ మనకు తెలిసిన సార్ అండి, కైలాసగిరి క్షేత్రము పాంప్లెట్ ఇచ్చారు. అసలు దీనికి సంబంధించి వివరణ ఏంటి ఏంటి A to Z మొత్తం మేడం మాట్లాడతారు.
ఓం నమ శివాయ అండి. హరహర మహాదేవ. నల్లపాడు సమీపాన పేరేచెర్ల గ్రామానికి యువతలో ఉన్నటువంటి కైలాసగిరి క్షేత్రం కొండ మీద శివాలయం అండి. ఈ శివాలయమును గత 52 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వార్షికోత్సవం జరుగుతుంది. కారుమూరి వీరరాఘవ గుప్తా, వరలక్ష్మి కుమారి గారు ఈ యొక్క క్షేత్రాన్ని నిర్మించారు. వాళ్ళు 52 సంవత్సరాలుగా జరుగుతోంది. లక్షలాది మంది భక్తులు వచ్చి ఈ స్వామిని దర్శించుకుంటారు. ఇక్కడ విశేషం ఏమిటంటే స్వామిని మనం తాకి మన చేతితో మనం అభిషేకం చేసుకోవచ్చు అంటే ఇక్కడ విశేషము. సుమారు ఒక 30,000 మందికి అన్నదానం జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. ఇక్కడ అనేక చోట్ల నుంచి ఈ జిల్లాలో ప్రసిద్ధమైన క్షేత్రంగా ఇప్పుడు పేరుగాంచింది. కొండ మీద ఉన్న దేవాలయంలో అతి సుప్రసిద్ధమైన క్షేత్రంగా ఈ కైలాసగిరి క్షేత్రాన్ని ప్రసిద్ధి చెందింది. కావున ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్వామివారికి దర్శనం చేసుకొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులను అందగోరుచున్నామండి.
ఓకే అండి, thank you.
ఆ యొక్క క్షేత్రానికి, ఆ క్షేత్రానికి ధర్మకర్తలో నేను ఒక ధర్మకర్తని.
Okay okay.
నా పేరు గురుమూర్తి. అయితే నేను దత్తతగా వెళ్ళినందువల్ల నా పేరు లక్ష్మీనారాయణగా మార్చారు.
Okay okay
నేను జరగబోయే ఉత్సవానికి ధర్మకర్తగా నన్ను నియమించారు పెదనాన్నగారు. శాశ్వత ధర్మకర్తగా ప్రయాణిస్తున్నాను.
okay sir. Okay okay, చాలా మంచి పదవి, చాలా మంచి పదవి సార్.
మీ అందరి ఆశీస్సులు అందించాలి.
ఓకే, కంగ్రాచులేషన్ సార్.
సంతోషం తల్లి, సంతోషం తల్లి.
ఫ్రెండ్స్, ఈ ప్రోగ్రామ్ అంతా R.F.C. యూత్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు, భారీగానే కండక్ట్ చేస్తున్నారు. ఇదిగో హౌసీ కూడా పెట్టారు మాకు. హౌసీ కూపన్స్ కూడా ఇస్తారు, పిక్స్ కూడా ఇచ్చారు, గిఫ్ట్లు కూడా చాలా భారీగానే చాలా చక్కగా అరేంజ్ చేశారు. టేబుల్ చైర్స్ వేసి
ఓం నమ శివాయ.
ప్లాన్గా అరేంజ్ చేశారు R.F.C. యూత్.
అందుట్లో ఇవాళ ఆదివారం చక్కగా లేడీస్ అందరూ ఫ్రీగా, లేడీస్కి ఆదివారం ఏముందిలేండి, డైలీ ఫ్రీగానే ఉంటాము. అది పని అయిపోయినాక అది అందరూ చాలా అనుకున్న దానికంటే చాలా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేశారు. ఇవన్నీ చూడటానికి కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. అందుట్లో ఈవినింగ్ టైం కదా, చక్కగా అందరూ లీజర్గా వచ్చి కూర్చున్నారు. మనం ఇగో చక్కగా ఇవాళ ఈ బజారు అండ్ ఈ సందు ఇంకా కలకల్లాడిపోతుంది. అసలు సందంతా నిండిపోయింది. వాళ్ళ జనాలు చక్కగా చైర్స్ తెప్పించారు, రెంట్కి తెప్పించారు. చక్కగా చైర్స్ అన్నీ ఏర్పాటు చేశారు, వాటర్ ఏర్పాటు చేశారు అందరికీ. చాలా బాగుంది, చాలా ప్లాన్గా చేశారు. R.F.C. యూత్ వాళ్ళు చాలా ప్లాన్గా చేశారు. వీళ్ళు ఇంకా ఇట్లాంటి ప్రతి సంవత్సరము ఇంకా చాలా చాలా కండక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. R.F.C. యూత్ ఒక ఓ వేసుకోండి, మీకు లింక్ వస్తుంది చక్కగా.
వాడు ఇప్పుడే వచ్చాడు.
చాలా బాగా కండక్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇంకా అసలు ఎవరెవరికి వచ్చినాయి బహుమతులు, ఏ ముగ్గుకు వచ్చినాయి అన్నీ మీకు వివరంగా చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. కానీ మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలా యూత్ వాళ్ళందరూ కూడా ఇలా కండక్ట్ చేయండి, బాగుంటుంది, సరదాగా ఉంటుంది.
మేమేమీ చేయలేము. అందరికీ వినిపిస్తుంది కదా ఇప్పుడు?
వినిపిస్తుందా లేదా ఒక్కసారి చెప్పండి. మీకు మైకా
హౌసీ టికెట్లు వచ్చినాయా?
వచ్చాయి.
ఓకే,
హౌస్ టికెట్స్ తల్లి, హౌస్ టికెట్స్. ఓకే, హౌస్ టికెట్స్.
జల్దీ పై మాత్రమే ఉంది.
ఫ్రెండ్స్ వాళ్ళు చక్కగా స్నాక్స్ కింద పకోడీ పెట్టారు. అందుకనే జస్ట్ అలా తిట్టా. ఫ్రెండ్స్ పకోడీతో పాటు చక్కగా డ్రింక్ కూడా ఏర్పాటు చేశారు.
బాగా చేశారు. ఇది ఇద్దాము అలా ఇద్దాము అని చక్కగా వాళ్ళందరూ కలిసి ఈ బజార్లో వినాయకుడిని పెట్టడము, ఇది ఒకటి కొత్తగా చేయడము చాలా బాగుంది. అందరికీ కూడా, మీ అందరికి కూడా ఎలా ఉంది? చాలా బాగుందా?
ఇప్పుడు దాకా మీ ఆర్గనైజ్ చేసిన పిల్లలంతా చిన్నప్పటి నుంచి ఒకే క్లాస్లో ఉండి చదువుకున్న పిల్లలు.
బాక్స్ నెంబర్ 29 చంద్రలేఖ గారు, బాక్స్ నెంబర్ 29. ఎస్ సుచరిత గారు, బాక్స్ నెంబర్ 30. ఎస్ సుచరిత గారు, box number 30. Jyotsna K, box number 34. A Subbalakshmi గారు, బాక్స్ నెంబర్ 23. ఏ సుబ్బలక్ష్మి గారు, బాక్స్ నెంబర్ 23.
వెళ్ళండి.
గారు మరొకసారి మనందరం ఒక్కసారి చప్పట్లు కొడతాం టీమ్ R.F.C. కోసం. సో వీరు ఇట్లానే మరిన్ని ప్రోగ్రాంలు కండక్ట్ చేయాలని, ప్రతి సంవత్సరం మరింత రెట్టింపు ఉత్సాహంతో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you team R.F.C. గారు. కనబర్లపూడి లక్ష్మి గారు, వీళ్ళందరికీ ఒక్కసారి చప్పట్లు కొట్టుకుందాం. వి రాజలక్ష్మి గారు, వీళ్ళందరికీ ఒక్కసారి చప్పట్లు కొడదాం గట్టిగా.
లేదు లేదు,
చాలా బాగా చేశారమ్మా. మీ అందరూ ఏ ప్రొఫెషన్స్లో ఉన్నారో, చదువుకుంటున్నారో, మీ అందరికీ ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. బిజినెస్ అంటే బిజినెస్ మ్యాగ్నెట్స్, చదువుకుంటే మంచి స్టేజ్లో ఉండాలని, మీరు ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ చక్కగా చేయాలని ఆల్ the best మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున.
అట్లాగే వదిలే, వీడియో తీసా.
తీయాలి వీడియో.
ఎవరితో ఫోన్ వచ్చిన వాళ్ళందరికీ ఇలాగా పకోడీ స్నాక్స్ ఏదో ఫార్మాలిటీగా పెట్టాం అటు పెట్టాం కాకుండా చక్క ప్లేట్ నిండా కూడా చక్కగా పెట్టారు, చక్కగా రిసీవ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. మేము తిన్నాం.
మా పకోడీ
ఫ్రెండ్స్, మేము రెగ్యులర్గా ఇంకా తెలిసిన వాళ్ళందరికీ ఇలా కొత్త బియ్యం ప్యాకెట్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం.
మా ఫ్రెండ్ పుష్ప ఇచ్చిందమ్మ కొత్త బియ్యం, ఎప్పుడు ఇస్తారు. ఈ సంవత్సరం కూడా కొత్త బియ్యం పొంగల్ చేసుకోమని సంక్రాంతి పండగకి ఇచ్చారు. ధన్యవాదాలు పుష్ప.
Okay, thank you. పర్లేదులే, బాగోదులే, డ్రింక్ కొట్టుకున్నట్టు వదిలే, తినండి, ఏం పర్లేదు తినండి.
తీ సరిగ్గా పట్టుకో, నువ్వు డబ్బు కూడా పడిద్ది.
ఇదిగోండి, ఇంకా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ప్రతి వాళ్ళకి ఇంకా పిలిచి వాళ్ళు ప్రైజెస్ ఇచ్చారు. ప్రైజెస్ కాదు, గిఫ్ట్ ఇచ్చారనమాట పార్టిసిపేట్ చేసినందుకు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ వాళ్ళందరికీ పంపించండి. చక్కగా ఏ ఏరియాలో ఇలాగా చదువుకునే పిల్లలు, జాబ్ హోల్డర్స్ ఉంటే చక్కగా వాళ్ళందరూ బ్యాచ్గా చేరి చక్కగా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తారు. వాళ్ళకి కొంచెం ఇన్స్పైర్గా ఉంటుంది. ఓకే, మేము కూడా ఇలా కండక్ట్ చేద్దాము అని చెప్పేసి మీ వాళ్ళందరికీ పంపిస్తాను అనుకుంటున్నాను. Thank you.